ఏం ప్రకటించుకుంటూ వెళ్ళారంటే, దూత ద్వారా ఏవైతే ఈనాడు పేపర్లో ఫ్రంట్ పేజీలో అది చదివిన తర్వాత 75 సంవత్సరాల్లో వారికి ఎంతమంది సందేశం, వారు చెప్పిన సందేశమే ఇది. చదువుతున్నాను చూడండి. ఆయన ఏమంటున్నారంటే, జీసస్ అందరికీ మార్గదర్శకం కావాలి, not only Christian అని వారు చెప్తూ ఏమన్నారంటే, సిద్ధపడిన క్రీస్తు ప్రభుల వారు గొర్రెల కాపరులకు ఈ మాటలు తెలియచేయగానే వారే విద్య లేని పామరులు, దైవ మానవుడైనటువంటి యేసుక్రీస్తుతో మానవులమైన మనకు సహవాసము మొదటి అనుభవం. రెండవ అనుభవము సహవాసం. అందుకని ఈ క్రిస్మస్లో మొన్న పరమార్థాలు చెప్పవారు. అటు యూదా సామ్రాజ్యం అంతటిలో క్రీస్తు బోధనలు, ఆయన చూపిన బాట మనందరి.
అందరికీ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి సీట్లో కూర్చోవాలని ఆశపడడం అనేది ఎంతైనా అభినందనీయం. ఒకసారి చప్పట్లు కొడదాం. ఆ తగ్గింపును మనం కలిగి ఉన్నప్పుడు హెచ్చింపబడతాం అనే సత్యము కనపరుస్తున్నాడు యేసయ్య. కాబట్టి యేసయ్యను ఘనపరిచినప్పుడు తప్పకుండా నాయకత్వంలో.
దేనికి అయిపోతుంది కింద దీన్ని పెడదాం.
We wish you a Merry Christmas. We a Merry Christmas and Happy New Year. We wish you a Merry Christmas. We wish you a Sir, I request all the media members.
Press కొంచెం కోఆపరేట్ చేయండి.
క్రిస్మస్ సందర్భంగా పార్టీ అధ్యక్షులు మిత్రుడు అబ్దుల్ అజీజ్ గారు ప్రీ క్రిస్మస్ వేడుకలని తను స్వయంగా ఆయన మేయర్గున్న, పార్టీ అధ్యక్షులుగున్న కార్యాలయంలో ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు ఆనవాయితీగా జరుపుతూ వస్తున్నారు. ఈరోజు కూడా వారి ఆధ్వర్యంలో ప్రీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా కార్యాలయ కార్యదర్శి, క్రిస్టియన్ సెల్ ఇన్ఛార్జి ఊరందూరు సురేంద్రబాబు గారు, అదేవిధంగా పార్టీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, inland waterways chairman Z Sivaprasad గారు, అనేక మంది పెద్దలు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అందరూ కూడా పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రార్థనల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువనేత నారా లోకేష్ గారికి వారి దీవెనలు ఉండాలని, మంచి సుపరిపాలన అందించి ఈ సమాజానికి కూడా ఈ ప్రభుత్వం ద్వారా వారి ద్వారా మంచి జరగాలని చెప్పి వారందరినీ కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.